హాయ్ అండి. హైదరాబాద్‌లో శరవేగంగా అభివృద్ధి చెందుతున్న బీరంగూడలో ఒక మంచి డీసెంట్ లొకేషన్‌లో Brand New 2 BHK flats అయితే మీ ముందుకైతే తీసుకురావటం అయితే జరుగుతుంది. సరౌండింగ్స్‌లో మనకి ఇండిపెండెంట్ హౌసెస్ కల్చర్ అయితే ఉంటుంది. ఒక మంచి డీసెంట్ లొకేషన్‌లో చాలా అంటే చాలా తక్కువ ప్రైజుల్లో Brand New 2 BHK flats అయితే మీ ముందుకైతే తీసుకురావటం అయితే జరుగుతుంది. ఈ వీడియో అయితే ఫుల్ ఇన్ఫర్మేటివ్‌గా అయితే ఉండబోతుంది. వీడియోని అయితే ఎక్కడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూడండి. ఎవరైతే ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నారో వీడియోని అయితే లైక్ చేసి హైటెక్ ప్రాపర్టీ ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇలాంటి మంచి మంచి ప్రాపర్టీస్ అనేవి మన ఛానల్లో కంటిన్యూగా వస్తాయి. అదేవిధంగా మీరు ఏ లొకేషన్లో ప్రాపర్టీస్ని చూద్దాం అనుకుంటున్నారో, ఎంత బడ్జెట్లో చూద్దాం అనుకుంటున్నారో కింద కామెంట్లో అయితే తెలియజేయండి. నేను కమింగ్ డేస్లో తప్పకుండా ఆ ఏరియాలో ప్రాపర్టీస్ని అయితే మీ ముందుకైతే తీసుకొస్తాను. చూస్తున్నారు కదండి, ఇది సెమీ గేటెడ్ కమ్యూనిటీ లో Brand New 2 BHK flats అండి. ఈ ప్రాపర్టీ డీటెయిల్స్ అయితే ఒకసారి చూద్దాము. ఇది వచ్చేసి GHMC approved project. ఇది టోటల్ వచ్చేసి మనకి 1200 స్క్వేర్ యార్డ్స్లో అయితే ఈ ప్రాజెక్ట్ అయితే స్ప్రెడ్ అయి ఉంటుంది. G+5 floors అయితే ఉంటుంది. ఈచ్ వన్ ఫ్లోర్కి వచ్చేసి 6 ఫ్లాట్స్ అయితే ఉంటాయండి. యాజ్ ఆఫ్ now వచ్చేసి మనకి 975 SFTలో అయితే ఫ్లాట్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి. ఓన్లీ వెస్ట్ ఫేసింగ్లో ఉన్నాయి, గమనించగలరు. దీనికి వచ్చేసి మనకి UDS వచ్చేసి 35 స్క్వేర్ యార్డ్స్ అయితే ఉంటుంది. ఎవరైతే ఒక మంచి డీసెంట్ లొకేషన్లో చాలా తక్కువ ప్రైజుల్లో Brand New 2 BHK flats కోసం ఎవరైతే చూస్తున్నారో బీరంగూడ ఏరియాలో ఈ వీడియోని ఎండ్ వరకు అయితే చూసి లైవ్లో విజిట్ చేసి ప్రాజెక్ట్ నచ్చితే తీసుకోవచ్చండి. ఈ ప్రాజెక్ట్ వచ్చేసి బీరంగూడలో మనకి విశాల్ మార్ట్కి బ్యాక్ సైడ్ అయితే ఉంటుంది. చూడొచ్చు, మనకి ఇందులో అయితే సిమెంట్ షెల్ఫ్లను కూడా ప్రొవైడ్ చేస్తున్నారు. ఎంటైర్ ప్రాజెక్ట్ వచ్చేసి మంచి వాస్తు, 100% వాస్తు, మంచి క్వాలిటీ కన్స్ట్రక్షన్ అయితే దీన్ని అయితే కన్స్ట్రక్షన్ అయితే చేశారు. ఈ ప్రాపర్టీ డీటెయిల్స్, కాంటాక్ట్ డీటెయిల్స్ నేను కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఈ ప్రాజెక్ట్ వచ్చేసి మనకి బీరంగూడ కమాన్ నుంచి 7 మినిట్స్ డ్రైవ్లో అయితే చేరుకోవచ్చు. అదేవిధంగా మియాపూర్ మెట్రో స్టేషన్ నుంచి 20 మినిట్స్ డ్రైవ్లో అయితే చేరుకోవచ్చు. అదేవిధంగా హైటెక్ సిటీ గచ్చిబౌలికి ఈ ప్రాజెక్ట్ నుంచి 30 మినిట్స్ డ్రైవ్లో అయితే చేరుకోవచ్చు. ఎవరైతే చాలా అంటే చాలా తక్కువ ప్రైజుల్లో మంచి డీసెంట్ లొకేషన్లో 2 BHK flats కోసం చూస్తున్నారో లైవ్లో ప్రాజెక్ట్ విజిట్ చేసి ప్రాజెక్ట్ నచ్చితే తీసుకోవచ్చు. ఎంటైర్ ప్రాజెక్ట్కి వచ్చేసి మంచి వెంటిలేషన్ అయితే ఉంటుంది. రూమ్స్ కూడా పెద్దగా స్పేషియస్గా అయితే ఉంటాయి. దీంట్లో అయితే సిమెంట్ షెల్ఫ్లను అయితే ప్రొవైడ్ చేస్తున్నారు, చూడొచ్చు. ఇది రెడీ టు మూవ్ స్టేజ్లో అయితే ఉన్నదండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు డిస్క్రిప్షన్లో కాంటాక్ట్ డీటెయిల్స్ ఇస్తాను, కాంటాక్ట్ చేయొచ్చు. అదేవిధంగా మీరు ఏ లొకేషన్లో ప్రాపర్టీస్ని చూద్దాం అనుకుంటున్నారు, ఎంత బడ్జెట్లో చూద్దాం అనుకుంటున్నారో కింద కామెంట్లు అయితే తెలియచేయండి. నేను కమింగ్ డేస్లో ఆ వీడియోని అయితే మీ ముందుకైతే తీసుకురావడం అయితే జరుగుతుంది. మీరు మీ ప్రాపర్టీస్ని మన ఛానల్లో అడ్వర్టైజ్మెంట్ చేయించుకోవడానికి కింద డిస్క్రిప్షన్లో సపరేట్ నెంబర్ ఇస్తాను, కాంటాక్ట్ చేయగలరు. ఓకేనా ఫ్రెండ్స్, thank you.